మా భూములు మాకు, మా అడవులు మాకు అనేసి బిర్సాముండా పోరాడారు. ఎవరో మంత్రిగా కూర్చొని, ఎవరో రాజుగా కూర్చొని మా పవర్ని అటు లాగి మాకు ఎటువంటి హక్కులు ఇవ్వకుండా మేమే పాలిస్తామని మా భూములు కూడా లాగించుకొని పాలించడం. అంత పెద్ద రాజ్యాంగం రాసినప్పుడు ఆదివాసులందరికీ కూడా మినీ రాజ్యాంగం ఒకటి రాసి, ఏదో గవర్నమెంట్ మా కోసం ప్రొటెక్షన్ ఇస్తుంది అనేసి అంటే ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఎవరి ఇల్లుని వాళ్ళే కాపాడుకోవాలి.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో భగవాన్ బిర్సాముండా జయంతిని నేడు ఘనంగా నిర్వహించారు. అయితే భగవాన్ బిర్సాముండా అనే పేరు ఆయనకి ఎలా వచ్చింది? అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయన ఈ దేశ పరిస్థితులపై మరి అప్పుడు ఆయన ఎలాంటి ఉద్యమాలు చేపట్టారు? ప్రస్తుతం ఉన్నటువంటి ఆయన వీధి విధానాలను దేశవ్యాప్తంగా ఏ విధంగా అమలు చేస్తున్నారు? మరి ఆదివాసుల చట్టాలు అమలవుతున్నాయా? మరి ఈ అంశాలపై మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు మనతో పాటు ఆదివాసీ విజ్ఞానవేత్త కొడప జయవంతరావు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ఈ భగవాన్ బిర్సా ముండా అనే పేరు ఆయనకి ఎట్లా వచ్చింది? ఆయన అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ భారతదేశంలో ఎలాంటి ఉద్యమాలు చేపట్టారు?
పంతొమ్మిదవ శతాబ్దం అది, ఎయిటీన్ సెవెంటీ ఫైవ్. అసలు బిర్సా ముండా ఒక ఆదివాసీ నాయకుడు అని ఇప్పుడు మనం చెప్పుకుంటాం. కానీ ఏదైతే చోటా నాగ్పూర్ అంటే నే ఈ రోజు ఉన్నటువంటి జార్ఖండ్, ఆ జార్ఖండ్ అతను ఆ కాలంలో చదివింది బ్రిటిష్ యూనివర్సిటీ, అంటే వాళ్ళ దగ్గరే చదువుకున్నాడు. ఆ చదువుకున్న తర్వాత ఎప్పుడైతే టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఇవన్నీ తెలుసుకున్నాడు గురువు ద్వారా. తెలుసుకొని అతను ఆదివాసుల కోసం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా రిలీజియన్ని నేను కాపాడుకోవాలి, ప్రతిదీ కూడా ఈ రిలీజియన్స్ అనేది కన్వర్టెడ్ వేరే మతాలకు వెళ్ళిపోతుంది, నేను నా రిలీజియన్ నా ఆదివాసుని కాపాడుకోవాలనే ఉద్దేశంతో అతను తపన పడుతూ ఈ చెప్తుంటారు. అతను పోరాటం చేసినప్పుడు అతనికి భగవాన్ బిర్సా ముండా అనే పేరు ఎలా వచ్చింది అనేసి అంటే, అతను ఒక అడవికి వెళ్ళేసి తపస్సు తపస్సులో ధ్యానం చేశాడంట అని చెప్తారు. ఆ ధ్యానం చేసిన తర్వాత అతనికి సింగ బొంగ అనేటువంటి ఆ దేవుడు అతనికి కనిపించడం, అతనికి ఆ యొక్క శక్తులు రావడం, తర్వాత అతను ఎవరిని సరే ఇలా ముట్టుకున్న తాకిన అతన్ని మంచిగా చేసేవాడు అనమాట. అంటే మంచిగా అయ్యేవాళ్ళు వాళ్ళు వైద్యపరంగా కూడా. వైద్యం అంటూ అలా చేసేవాడు కాదు. అలా అత అతని చెయ్యి తాకినంత మాత్రాన మంచి కావడం, అతని మోటివేషన్కి మంచి కావడం, అలాంటివి చేయడం బట్టి అతన్ని భగవాన్ అని కూడా పిలిచారు. అతను పోరాటం మొదలుపెట్టాడు బ్రిటిష్కి అగెనెస్ట్గా. జల్ జంగిల్ జమీన్, ఇది మా పోరాటం. అసలు ఈ భారతదేశంలో స్వతంత్ర పోరాటాలు అసలు మొదలు కాలే. అలాంటప్పుడు భగవాన్ బిర్సా ముండా అప్పటి నుంచి ఈ పోరాటం ఆదివాసులు మొట్టమొదటిగా తిరుగుబాటు అంటే సీదు ఔర్ ఖాను ఫస్ట్ తిరుగుబాటు చేస్తే సెకండ్ భగవాన్ బిర్సా ముండా తిరుగుబాటు చేశారు. ఇది ఆన్ రికార్డ్ బ్రిటిష్ వాళ్ళ ఒక డైరీస్లలో రాసుకున్నారు. అతన్ని జైలుకి కూడా జైల్లో పెట్టి ఆ అలా బంధించినప్పుడు కూడా ఆ అతను జైల్లోనే చనిపోవడం జరిగింది. చనిపోయినప్పుడు ఇతను చనిపోయాడని చెప్తే ఆదివాసులంతా మా మీద తిరగబడతారనే ఉద్దేశంతో అతని శవాన్ని కూడా దొరకకుండా ఎక్కడో గంగలు వాళ్ళే మాత్రమే దాన సంస్కరణలు చేశారు. ఎవరు? బ్రిటిష్ సైన్యం వాళ్ళ జైలర్స్ మాత్రమే, ఆ ఆదివాసులకు చెప్పకుండా. ఆ Birsa Munda అనే ఆ భగవాన్ అనే పేరు ఎలా వచ్చిందంటే, అక్కడ గరందల్ నరందల్ అనే వాళ్ళతో చేతులు కలిపి మనం ఎలా పోరాడదాం అనేసి ఆదివాసుల యొక్క మనుగడల కోసం, వాళ్ళ యొక్క అస్తిత్వం కోసం ఇతను బ్రిటిష్ వాళ్ళతో పోరాడంతో ఆ వాళ్ళకి నాయకుడుగా ఉండడం వల్ల ఆ టైంలో ప్రేరేపించి ఇతని యొక్క మాటలకి వాళ్ళందరూ కూడా ఈ ఉద్యమానికి రావడము, ఇతనికి ప్రేరితులు అవ్వడము, ఆ బ్రిటిష్ వాళ్ళని అంత తిప్పి కొట్టడం వాళ్ళ యొక్క చర్యని, ఆ దాని వల్ల ఇతనికి భగవాన్ అనే బిరుదు బిరుస ఇచ్చారు. అలాగే ఇంకొకటి ఆ ఆ ధర్తి ఆబా అనే కూడా ఇతనికి ఒక పేరుంది, భగవాన్ Birsa Munda.
సో అప్పుడున్నటువంటి పరిస్థితిలో ఇది జరిగిందనమాట. అయితే ఆ అప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏముండేవి అంటే, ఇప్పుడు మీరు గతంలో బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళపైనే ఈయన ఉద్యమం చేశారని చెప్తున్నారు. అయితే స్వాతంత్ర పోరాట కన్నా ముందే ఇది జరిగిందని అంటున్నారు. అయితే ఆ తర్వాతి కోణంలో అంటే దానికన్నా ముందు కూడా ఆ ఆదివాసుల యొక్క గోండ్వానా భూభాగం ఉండేది. తర్వాత ఈ జంబూ ద్వీపం అని, తర్వాత ఈ ఆ మౌర్యకాలం కన్నా అప్పుడు ఆ పరిస్థితులు ఎట్లా ఉండే సార్?
అవును, ఎప్పుడైతే సమ్రాట్ అశోకుడు లాంటి గొప్ప మహారాజులు ఇందులో పరిపాలించినప్పుడు ఆదివాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అశోక మహారాజు ఏమన్నారంటే, మీకున్నటువంటి కల్చర్కి నేను ఎటువంటి ఇబ్బంది పెట్టను, మీరు మీ యొక్క ధర్మ కల్చర్లోనే బతుకుతూ మీరు దమ్మ పదంలోకి రండి, మీకు ఇందులో నేను జ్ఞానాన్ని ఇస్తాను, అహింసని నేర్పుతాను ఆదివాసులకి. ఆ తర్వాత అశోకుని యొక్క రాజ్యంలో ఒక రోజులోనే ఎనభై ఐదు వేల ఒక గోవులు వాళ్ళ సైన్యాల కోసం ఆహారం కోసం ఇచ్చే అంత సైన్యానికి ఆ ఏర్పాటు చేసేటువంటి కట్ చేసుకునే వాళ్ళు తినడానికి. అలాంటిది గోవులను తగ్గించుకున్నటువంటి సమ్రాట్ అశోకుడు అహింస మార్గాన్ని చెప్తూ ఆదివాసులకు కూడా చాలా గొప్ప మార్గాలు చెప్పడం వల్ల అందరూ కూడా దంపదంలోకి వచ్చారు. దంపదంలో మనం చూస్తే మహాయాన్ శాఖ ఉన్నప్పుడు ఆదివాసులు కూడా వాళ్ళకంటూ ఒక శాఖని ఏర్పాటు చేసుకున్నారు. ఆ శాఖని మనం తంత్రయాన్ శాఖ, వజ్రయాన్ శాఖ అని చెప్పుకోవచ్చు. ఈ బుద్ధిజంలో ఉన్నటువంటి ఏదైతే వజ్రపాణి ఉన్నారో ఆ వజ్రపాణినే ఆ శివుడని ఆదివాసులు పూజిస్తారు. కానీ ఆదివాసుల శివుడు ఎవడంటే అతను శంభుకుడు. ఆ సమ్రాట్ అశోకుడు ఉన్నప్పుడు ఈ దేశానికి జంబూద్వీపం అనే పేరుంది. జంబూద్వీపం అనే పేరు ఉన్నప్పుడు ఆ ఈ జంబూద్వీపంలో అశోకుడు ఉన్నప్పుడు ఆ జామ చెట్లు, తర్వాత ఈ యాల చెట్టు అనేది ఒక ఈ చెట్టు ఉంటుంది. ఆ రెండు చెట్ల ఆధారంగా జాంబూన్ అనేటువంటి ఒక చెట్టు, ఇందులో జాంబూన్ అనే చెట్టు ఉంటుంది. ఆ చెట్లు ఎక్కువ ఉండడం వల్ల సగకి సంబంధించిన వాళ్ళు, ఇప్పుడు అశోకుడు ఏడవ గట్టుకు సంబంధించిన వాడు, అతను మడావి, మౌర్య అని పేరు పెట్టారు కానీ మడావి. సో ఆ ఆ యొక్క జాంబూన్ అనే ఒక వృక్షం వల్ల దీనికి జంబూ ద్వీపం అనే పేరు వచ్చింది. దానికంటే ముందు కోయమూరి ద్వీపం అని ఉంది, దానికంటే ముందు గో గోండ్వాన అయితే చాలా పూర్వం ఉంది గోండ్వాన ద్వీపం, కుర్వ ద్వీపం అని ఉంది, దీనికి సింగార దీపం అని ఉంది, చాలా పేర్లు ఉన్నాయి దీనికి చెప్పుకుంటూ వస్తే. అయితే మూల పురుషుడు ఈ జంబూ ద్వీపాన్ని మన భారతదేశానికి అత్యంత గర్వకారణమైనటువంటి రాజు ఎవరైనా ఉన్నారంటే ఆదివాసులకు కూడా ధమ్మ విధానాలు చెప్పినటువంటి మహారాజు. ఇక చిన్న చిన్న రాజ్యాలకు, గోండు రాజులకు కూడా స్వేచ్ఛతనిచ్చి మీ రాజ్యాలను డెవలప్మెంట్ చేయండి అయ్యా, నేనున్నాను, మీకు ఎంత కావాలంటే అంత ఆర్థిక వ్యవస్థను కూడా బలపరుస్తాం అనేసి బంగారు నాణేలతో అప్పుడు గోల్డెన్ హెరాని నడిపినటువంటి అశోకుడు చాలా గొప్పవాడు. మంచి నాగరికతను నేర్పి ఆదివాసులకు ఈరోజు ఇంత మంచి జ్ఞానాన్ని, జ్ఞాన బుద్ధులను వాళ్ళ దగ్గర ఇప్పుడు కూడా తపోబలాలు ఉన్నాయి. ఇవన్నీ ఎవరు నేర్పారంటే సమ్రాట్ అశోకుడు వాళ్ళకు ఒక పద్ధతిని నేర్పి వెళ్ళారు.
అయితే ఇప్పుడు ఏదైతే సమ్రాట్ అశోక్ ఎప్పుడైతే ఆయన ధర్మ మార్గంలో ఎంచుకున్నప్పుడు తర్వాత అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ గోండ్వాన భూభాగం, ఆ తర్వాత ఆదివాసుల యొక్క స్థితిగతులు ఎట్లా ఉండేవి?
ఆ అప్పుడు ఆదివాసుల యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయంటే ఈ యొక్క జంబూ ద్వీపం, అదే ఇదే భారతదేశం ఇప్పుడు ఏంటి అనుకుంటున్నాం, కానీ అప్పుడు ఆదివాసులు చిన్న చిన్న రాజ్యాలు ఉన్నాయి, చిన్న చిన్న రాజ్యాలు ఉన్నాయి. మినిమం ఐదు వందల అరవై రెండు వరకు భారతదేశంలో రాజ్యాలు ఉంటాయి. అందులో రెండు వందల ఎనభై రెండు ఆదివాసీ రాజ్యాలు ఉన్నాయి, చిన్న చిన్న రాజ్యాలు. ఇప్పుడున్నటువంటి పొలిటికల్ మ్యాప్ కాకుండా అప్పుడున్నటువంటి ఆ, మండల కానీ లేకపోతే మన ఈ ఇప్పుడున్నటువంటి విదర్భ కానీ ఈ వేరే మ్యాప్స్ వస్తాయి అన్నమాట. ఏదైతే ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ కొంత కట్టాయి, ఇటు మహారాష్ట్ర కొంత కట్టాయి, ఇలా వాటికి ఉన్నటువంటి చిన్న చిన్న రాజ్యాల పరిధిలో వాళ్ళు రాజ్యాలు ఏలుకునే వాళ్ళు. అప్పుడు ఒక్కొక్క కమ్యూనిటీ, కమ్యూనిటీ అంటే ఆదివాసీల్లోనే నంబరింగ్ సిస్టమ్ ఉంటుంది, గోత్ర సిస్టమ్ ఉంటుంది. ఆయా గోత్రం వాళ్ళు ఆయా రాజ్యాలు ఏర్పాటు చేసుకునే వాళ్ళు. అలానే ఆ గోత్రం వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళని కాదు, అనేక మంది అందులో జనజీవనం ఉండేది. కానీ ఆ యొక్క రాజ్యాలు పరిపాలిస్తున్నప్పుడు అవన్నీ కూడా కలిసికట్టుగా వీళ్ళు డెవలప్ అవుతూ నాగరిక వీళ్ళ దాంట్లో ఒక గొప్ప గురువులు ఉండేవాళ్ళు. ఆ వాళ్ళని ఆజీవకులు అనేసి అంటారు. ఆజీవకులు బుద్ధుని కంటే ముందు నుంచి కూడా వీళ్ళు కూడా, అందుకే బుద్ధ కూడా సేమ్ అదే మార్గాన్ని అనుసరిస్తూ వచ్చారు, బుద్ధ మార్గాన్ని.
అంటే వీళ్ళు ఇప్పుడు ఏ అంటే ఏ వంశస్థులుగా వీళ్ళని పరిగణిస్తారు సార్?
ఆ వీళ్ళంతా కూడా నాగవంశస్థులే. ఈవెన్ బుద్ధిస్ట్ కూడా నాగవంశస్థులే, ఆదివాసీస్ కూడా నాగవంశస్థులే. నాగవంశ నుంచే డెవలప్మెంట్ అయినటువంటి ఇప్పుడు బుద్ధ వెనక సూర్య గుర్తులు చూస్తూ ఉంటారు, బుద్ధ వెనకాల నాగ గుర్తులు చూస్తూ ఉంటారు.
బుద్ధుడు తర్వాత ఈ ప్రకాశితమైనటువంటి జ్ఞానమైన వెలుగు ఎలా వస్తుందా అని దానికి ప్రతీకగా సూర్య అనే కూడా ఆ సూర్యవంశస్థులు, చంద్రవంశస్థులు అనేటువంటి ఇటువంటి పేర్లు అనేది వాళ్ళకు వాళ్ళు పెట్టుకున్నారు అంతే తప్ప వాళ్ళ ఆ వంశస్థులు అని కాదు. ఒరిజినల్గా అయితే బుద్ధస్ కానీ ఈ ఆదివాసీస్ కానీ వీళ్ళంతా కూడా నాగవంశస్థులు, అంతా ఒకటే.
సో అశోక సమ్రాట్ కూడా ఇదే తెగకు సంబంధించిన వారని అంటారా?
అవునవును, అశోక సమ్రాట్ అశోక్ కూడా ఇదే తెగకు సంబంధించిన వాడు. ఏదైతే కళింగ యుద్ధం చేసినప్పుడు కళింగ యుద్ధం చేసినప్పుడు వాళ్ళందరినీ కూడా అతను అందులో గెలుస్తాడు. గెలిచిన తర్వాత ఆ విజయాన్ని తను సంబరాలు చేసుకోవాలి కదా, కానీ చేసుకోడు. ఎందుకు చేసుకోడు? ఎంతమంది రాజులు వచ్చారు, ఎంతమంది వెళ్ళారు, యుద్ధాలు చేసి ఒక రాజుని ఓడించిన తర్వాత వాళ్ళందరూ సంబరాలు చేసుకున్నారు ఆ హింసా మార్గాన్ని పెట్టుకొని. కానీ ఈ వరల్డ్లో అలెగ్జాండర్ లాంటి వాడు కూడా ప్రాయశ్చిత్తం చేసుకోలే. కానీ ప్రాయశ్చిత్తం చేసుకున్నటువంటి మానవులలో ఎవరైనా రాజు ఉన్నారంటే అతను సమ్రాట్ అశోకుడు. నిజానికి అహింసను వదిలేసి మానవత్వంతో బతికితే ఎంత బాగుంటది, అందులో ఇంకా సత్యాన్ని అనుసరిస్తూ బతికితే ఇంకా ఎంత బాగుంటది, అందులో ఇంకా విశ్వాసాన్ని మనం పెంపొందించుకుంటూ వెళ్తే ఇంకా ఎంత బాగుంటది నా దేశాన్ని అని తీర్చిదిద్దినటువంటి జంబూ ద్వీపాన్ని తీర్చిదిద్ది ఎంతో డెవలప్మెంట్ చేసి అంత ఆర్థిక వ్యవస్థ ఈ దేశంలో పెరిగినప్పుడే దొంగలు, ఆ కబీలేలు వీళ్ళంతా దోసుకోవడానికి మహమ్మద్ బిన్ కాసిం నుంచి మొదలైతే బ్రిటిష్ వాళ్ళ వరకు దోసుకున్నారు. నేడు కూడా చెప్పకూడదు కానీ పొలిటికల్స్ అనేది కూడా దోసుకోవడమే నడుస్తుంది. ఇందులో రిలీజియన్ సంస్కారం, ఒక మానవులకి వాళ్ళ యొక్క రిలీజియన్ సంస్కరణ వాళ్ళ రక్షణ కోసం అయితే ఏర్పాటు చేసినవి అయితే ఏమీ లేవు, ఇప్పటికీ దోసుకోబడుతున్నారు.
అంటే ఇప్పుడు అప్పటిన్నటువంటి రాజ్యాలు కూలిపోయి ఇప్పుడు ప్రస్తుతం అయితే మనకు స్వాతంత్రం వచ్చి ఇప్పుడు ప్రస్తుతం మనం భారతదేశంలో ఉంటున్నాం. భారతదేశంలో ఇప్పుడున్నటువంటి స్థితిగతులు ఎట్లుంది సార్?
అనుకుంటాం మనం బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు బాగానే పీడించారు అనేసి మనం అనుకుంటాం. ఆ డచ్, పోర్చుగీస్ వాళ్ళు వచ్చి వాళ్ళు కూడా పీడించారు అనేసి మనకు చరిత్ర అనేది నేర్పుతారు. కానీ ఏదైతే ఆ మనకు బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఈ రాజ్యాలలో వీళ్ళంతా ఒక్కటైపోయి వాళ్ళతో పోరాడేవాళ్ళు. పోరాడేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆ, మా కమ్యూనిటీకి చెందినటువంటి వాళ్ళు బ్రిటిష్ వాళ్ళతో కలిసి ఇక్కడ ఉన్నటువంటి మా రాజ్యాలకి సంబంధించినటువంటి ఏదైతే లూజ్ ఈ రాజ్యాన్ని ఇలా కొడితే బాగుంటుంది అనేటువంటి విషయాలు, అంటే వెన్నుపోటు పొడవడం అలాంటివి చేసి ఈ రాజ్యాలను కుట్రభరితంగా కూడా నాశనం చేశారు. కానీ ఏదైతే వీళ్ళందరూ కూడా రాకముందు ఆ మా రాజ్యాలు చాలా గొప్పగానే ఉండే. బ్రిటిష్ ఇప్పుడు స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చినా సరే ఈ జాతులు స్వేచ్ఛను కోల్పోయాయి. ఆదివాసీ అనేది తన స్వేచ్ఛను కోల్పోయింది, పవర్ కోల్పోయింది, భూములుండి కూడా అసలు ఏం చేయలేని పరిస్థితి. అప్పుడు రాజులు ఉన్నప్పుడైనా స్వతంత్రంగా ఇదంతా మాయిలాగా అని బతికే వాళ్ళేమో, కానీ ఇప్పుడు ఆ స్వ- ఆ స్వేచ్ఛత కూడా లేకుండా అయిపోయింది. అనుకుంటాం స్వతంత్రం వచ్చిందని, కానీ నిజానికి స్వతంత్రం అయితే రాలేదని అనిపిస్తుంది.
సార్, ఇప్పుడు ఆదివాసీ ఉద్యమాలు ఏదైతే ఇప్పుడు మనకు ప్రస్తుతం ఉన్నట్టు ఈ ఈ తరుణంలో ఇప్పుడు జోడేఘాట్లో ఏదైతే కుమరం భీం చేసినటువంటి పోరాటం జల్ జంగల్ జమీన్ కోసం, తర్వాత ఇంద్రవెల్లి పోరాటం, ఇంకా మన వివిధ ప్రాంతాల్లో కూడా జరిగినటువంటి ఉద్యమాలు, ఇవన్నీ కూడా మరి ఆదివాసులకు ఎట్లా ఎట్లాంటి అస్తిత్వాన్ని కల్పిస్తున్నాయి, వారందరికీ కూడా ఏ విధమైనటువంటి హక్కులు ఈ యొక్క చట్టాలు ఇప్పుడు కల్పించబడుతున్నాయి?
చాలా ప్రేరణనిచ్చినటువంటి కుమ్రం భీం కానీ, కుమ్రం సూరు కానీ, రామ్జీ గోండ్ కానీ, రాణి దుర్గావతి కానీ, ఈ టైంలో అయితే పోరాడిన వాళ్ళు టేంటా బిల్ కానీ, బిర్సా ముండా కానీ, వీళ్ళు జల్ జంగిల్ జమీన్ కోసం పోరాడారు. వేరే ఎవరికి కాదు, మా మా ఆదివాసుల భూములు మాయి, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఇలాకా మాది. కానీ ఎవరో మంత్రిగా కూర్చొని, ఎవరో రాజుగా కూర్చొని మా పవర్ని అటు లాగి మాకు ఎటువంటి హక్కులు ఇవ్వకుండా మేమే పాలిస్తామని మా భూములు కూడా లాగించుకొని పాలించడం అంటే మా భూములను మేము రక్షించుకోవడానికని ఉద్దేశించి కుమ్రం భీం కూడా పోరాడారు. మా భూములు మాకు, మా అడవులు మాకనేసి బిర్సా ముండా పోరాడారు. రామ్జీ గోండ్ కూడా ఇదంతా మా రాజ్యాలు, మా ఇలాకా, మిమ్మల్ని మేము రావద్దనలేదు, పోవద్దనలేదు, రండి మాతో కలిసి ఉండండి, కానీ జస్ట్ పవర్ కోసం మొత్తాన్ని మమ్మల్ని దోసుకోవాలని సంపాలనే చూస్తున్నారు, ఇది ఎక్కడి న్యాయం అని తిరుగుబాటు జరిగింది, అంతే తప్ప వేరే ఏమి లేదు.
అంటే అప్పుడు జరిగినటువంటి ఈ రామ్జీ పోరా పోరాటం తర్వాత కుమరం భీం చేసినటువంటి పోరాటానికి అప్పటి నిజాం సర్కారు ఇంగ్లాండ్ దేశం నుంచి మానవ పరిశ పరిణామ శాస్త్రవేత్త ప్రొఫెసర్ హైమండార్ఫ్ను కూడా పిలిపి ఇక్కడికి పిలిపించడం జరిగింది.
హేమంత్
మరి ఆ తర్వాత జరిగిన మార్పులు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి సార్?
హేమంత్ వాళ్ళకైతే చేతులెత్తి నమస్కరించాలబ్బా. ఎందుకంటే వాళ్ళు కానీ రీసెర్చ్ చేసి మా గురించి వరల్డ్ వైజ్గా తీసుకెళ్ళి బ్రిటిష్ వాళ్ళకి ఒక మ్యాగజైన్ అందించారు, అంటే what is what clarity అనేది. ఎందుకంటే ఇక్కడ వచ్చినప్పుడు బ్రిటిష్ వాళ్ళకి తెలియదు ఈ భారతదేశం ఎవరిది అనేసి. బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే సీదు ఔర్ కాను అనేటువంటి పోరాడినప్పుడు వీళ్ళెవరు విద్రోహులట, మన అంగ్రేజు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడుతున్నారు అనేసి అంటే వాళ్ళని చంపేశారు. చంపేసిన తర్వాత గొడవ పోయింది అనుకున్నారు. బిర్సా ముండా పోరాటాన్ని మొదలుపెట్టారు, అతన్ని చంపేశారు, ఆ సరే పోయింది అనుకున్నారు. కానీ ఝాన్సీ రాణితో టాంట్యా భీల్ పోరాడుతాడు, ఇంక వీళ్ళందరూ ఎందుకు పోరాడుతున్నారు అనేటువంటి దాని మీద రీసెర్చ్ కోసం అప్పుడే అలెక్ అలెగ్జాండర్ కన్నింగమ్ని పిలవడమైంది. అలెగ్జాండర్ కన్నింగమ్ కానీ, మ్యాక్స్ ముల్లర్ కానీ, ప్లేట్ కానీ ఇలాంటి వాళ్ళని ఇక్కడికి పిలవడమైనది. బ్రిటిష్ వాళ్ళు పిలిచి అసలు నిజాలు ఏంటో తెలుసుకోండి అనేసి అంటే, ఈ భారతదేశంలో వీళ్ళెందుకు సస్తున్నారబ్బా, వేరే వాళ్ళు ఎవడు కూడా కత్తి ఎత్తి రావట్లేదు, క్షత్రియుడు కానీ బ్రాహ్మణుడు కానీ వైశ్యుడు కానీ ఎవరు పోరాడడానికి రావట్లేదు, మరి వీళ్ళెవరు అనేసి అంటే వీళ్ళు వర్ణ వ్యవస్థలోకి రారు, వీళ్ళది సపరేట్ ఆఫ్, ఎందుకంటే దేశమే వీళ్ళది, భూమి వీళ్ళది, అందుకే వీళ్ళు ప్రాణాలు ఇస్తున్నారు అనేది తేలింది. ఇది ఎలా తేలింది? యామన్ డ్రాప్స్ వాళ్ళు రీసెర్చ్ చేసి వాళ్ళ మ్యాగజైన్స్ అంతా అక్కడ ఇవ్వడం వల్ల వాళ్ళకి నిజాలు అనేది అర్థమైనాయి. అప్పుడు వాళ్ళు స్వతంత్రం వాళ్ళకి ఎవరికి ఇవ్వాలి? ఆదివాసులకు పవర్ ఆఫ్ ఇండిపెండెన్స్ ఇవ్వాలి. సో పవర్ అనేది డిఫరెంట్గా ట్రాన్స్ఫర్ అయింది.
చేసినటువంటి పరిశోధన వల్లనే మరి మార్లవాయిలో ఆయన మకాం వేయడం, తర్వాత అక్కడ హన్ను మాస్టర్, తర్వాత మిగతా వాళ్ళందరి ద్వారా మరి ఆదివాసులకు కూడా ఒక స్పెషల్గా ఒక పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత అక్షరాస్యతను కొనసాగింది అంటున్నారు. ఇప్పుడు మరి ఆ అక్షరాస్యత ఏ విధంగా ఉంది సార్?
బ్రిటిష్ వాళ్ళనైతే ఒక thanks అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ఇండియాలో బ్రిటిష్ వాళ్ళు రాకముందు అంత వర్ణ వ్యవస్థ నడిచింది. ఆ వర్ణ వ్యవస్థలో ఈ ఆదివాసులకు చదివే హక్కే లేకుండే. ఏదైతే రాజు కొడుకున్నాడో వాడే చదువుతున్నాడు, ఆ మంత్రి కొడుకులే చదువుతున్నారు, మిగతా వాళ్ళకి చదివే హక్కు లేకుండే. లేనప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చదవడానికి హక్కునిచ్చారు. ఐటీడీఎస్ ఏర్పాటు చేసుకొని వీళ్ళకంటూ ఐటీడీఎస్ ఏర్పాటు చేసుకోండి, వీళ్ళు చదువుకోవాలి అనేసి నిజానికి ఆశ్రమ పాఠశాల ఏర్పాటు చేసుకొని స్టడీ అనేది అందించారు వాళ్ళు ఫస్ట్. అలానే అంతకుముందు అసలే చదువుకోలేదని కాదు, సమ్రాట్ అశోకుడు యూనివర్సిటీస్ ఉన్నాయి, నలంద తక్షశిల లాంటి యూనివర్సిటీస్లో చదివినటువంటి ఆదివాసులు ఆ తర్వాత చదువుకి దూరం అయిపోయి ఎక్కడో అడవుల్లో ఉన్నప్పుడు ఆశ్రమ పాఠశాలలు పెట్టి ఫండ్స్ కూడా మళ్ళీ ఫండ్స్ కూడా ఇంగ్లాండ్ నుంచి టెన్ ఇయర్స్ వరకు మేమే ఇస్తాం మీ ఇండియాకి అనేసి బ్రిటిష్ వాళ్ళు ఫండ్స్ కూడా ట్రాన్స్ఫర్ చేసి ఆ ఫండింగ్ ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవుతుంది. మనకు రూపీ ప్రకారంగా ఆశ్రమాలకు అయితే అదే ఫండ్ వస్తుంది, దాన్నే ఈ భారతదేశం కూడా ట్రాన్స్ఫర్ ఇస్తుంది.
ఇప్పుడు మీరు మీరు కట్టుకున్నటువంటి కండువా ఉంది తలపాగా, ఈ పసుపు రంగుది ఎందుకు ధరించారు సార్? ఇక్కడ మన ప్రాంతంలో అయితే ఎక్కువగా ఆదివాసులు ఎక్కడ చూసినా ఉద్యమాలు చేసినప్పుడు ఈ పచ్చ కండువా ఉంటుంది. ఈ పసుపు పచ్చది ఇక్కడ ఎక్కువ ఈ మధ్యలో కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఈ మధ్యలో రాజగొండ సేవా సమితి ద్వారా కూడా బయటకు వచ్చింది. మీరు కూడా ఇదే కండువా తలపాగా వేసుకున్నారు, ఏంటి కారణం ఏంటి?
మనం ప్రకృతితో బతుకుతాం, మనకు స్వర్గాలు నరకాలు అంటే ఏముండవు. దేవుడు కూడా ఈ సృష్టిని తయారు చేసిన వాడు ఎవరు ఉండరు. ఈ ప్రకృతిలోని పవర్ని మాత్రమే మేము మనం డిఫెండ్ చేసుకుంటూ దాన్ని అర్థం చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి చెట్టు చేమ ఏదైనా చిన్న దాని ఉన్నటువంటి చెట్టు చేమ ఆకుని కూడా పండుని కూడా దాంట్లో ఏముంది, ఏ విటమిన్ ఉంది, ఇవన్నీ తెలుసుకొని బతకాలి అంతే తప్ప మనిషి అనేవాడు ఒక కణంలో పుడతాడు, డెవలప్మెంట్ అయిపోయి అతని యొక్క ఎక్స్పైరీ డేట్ వరకు బతకాలి, ఆ తర్వాత చావాలి. ప్రతి ఒక్కడు మట్టి నుంచి వచ్చి మట్టిలోకి వెళ్ళాలి, అంతేకాని స్వర్గ నరకాలు ఉండవు అనే ఉద్దేశంతో మరి ఈ ఈ యొక్క కణాలని పెంచేటువంటి పవర్ ఏది? మరి పవర్ అయితే చాలా ఉంది, పాజిటివ్ పవర్ కూడా ఒకటి ఉండాలి కదా. సో పాజిటివ్ పవర్ అనేది కూడా ఒకటి ఉంది. ఆ పాజిటివ్ పవర్స్కి మనం ఒక గుర్తునంటిద్దాం అనేసి ఒక వైట్, ఆ తర్వాత ఈ ఎల్లో కలర్ అనేది ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే సూర్యుడు మనకు ఫస్ట్ ఉదయిస్తాడో, ఉదయించినప్పుడు సిక్స్ టు ఎయిట్ కంటే ముందు ఇచ్చేటువంటి ఎండ చాలా ఆరోగ్యకరమైనది. ఆ ఎండకి ప్రతీకగా మనం ఈ పసుపుని వాడదాం. ఆ తర్వాత మా ఆదివాసీ గోత్రాలలో ఏదైతే ఏడవ గట్టు వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఈ పసుపు రంగు ఉంటుంది. ఫోర్త్ గట్టు వాళ్ళకేమో ఈ భగవా రంగు ఉంటుంది. ఫిఫ్త్ వాళ్ళకేమో పచ్చని అంటే ఆకుపచ్చ కానీ లేత ఆకుపచ్చ ఉంటుంది. సిక్స్త్ గట్టు వాళ్ళకేమో ముదురు ఆకుపచ్చ రంగు ఉంటుంది. అయితే వీళ్ళందరిలో సెవెన్ ఏడవ గట్టు వాళ్ళది తీసుకొని ఈ పసుపు పచ్చని గోండ్వానాకి ప్రతీకగా మేమందరూ కూడా వాడుకుంటాం. ఇంతకుముందు మా పెద్దలు అయితే వైట్ అండ్ వైట్ వాడారు.
ఈ దేశ పరిస్థితులలో ఇప్పుడు భారత రాజ్యాంగం పట్ల కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మన ఆదివాసీ హక్కుల పట్ల ఎట్లాంటి అవగాహన ఇస్తారు?
నిజానికి బాబాసాహెబ్ అంబేద్కర్కి అయితే చేతులెత్తి మొక్కుకోవాలి. అంత పెద్ద రాజ్యాంగం రాసినప్పుడు ఆదివాసులందరికీ కూడా మినీ రాజ్యాంగం ఒకటి రాశారు. ఎప్పుడైతే మనకు స్వతంత్రం వచ్చినప్పుడు వీళ్ళ భూములకి ఎటువంటి ప్రొటెక్షన్ లేదని జైపాల్ సింగ్ ముండా ఫస్ట్ గుర్తు చేస్తాడు బాబాసాహెబ్ అంబేద్కర్కి. మా భూములకు అసలు ప్రొటెక్షనే లేదు, ఆ రాజ్యాంగం అంతా రాశారు కానీ ఈ రాను రాను మాకు ఎఫెక్టెడ్ అవుతుంది అనేసి అంటే అప్పుడు fifth schedule, sixth schedule, one of seventy చట్టాలు ఈ జైపాల్ సింగ్ ముండాను బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఏర్పాటు చేసుకుని మనకు టూ టూ ఫార్టీ ఫోర్ ఇవన్నీ సెక్షన్స్ అనేసి రాయడం జరిగింది జరిగింది కానీ వీటిని అమలు పరచాలి. ఇప్పుడు వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఉంది, దీన్ని అమలు పరచాలి ఏదంటే గ్రామ సభలే. గ్రామ సభలే అమలు పరుచుకొని, అమలు కాకపోతే దాన్ని గవర్నర్ వరకు కంప్లైంట్ చేసుకొని, గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి కంప్లైంట్ చేసుకొని ఇప్పుడు ఇక్కడున్న ఏరియాస్ని, ఈ విలేజ్ని, ఈ భూములను కాపాడేటువంటి హక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చారు. నిజానికి అతను దేవుడు. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ని చాలా గుర్తు చేసుకోవాలి. ఈ ప్రొటెక్షన్ అనేది గ్రామ పెద్దలు ఎవరైతే పటేల్స్ ఉన్నారో వాళ్ళంతా ఒకటైపోయి గ్రామ సభని నడుపుతూ ఏదైతే పేసా చట్టం వన్ ఆఫ్ సెవెంటీ చట్టం కింద ఉన్నటువంటి భూములు ఉన్నాయో వాటిని మనమే కాపాడుకుందామనే ఉద్దేశంతో వాళ్ళు ఒకటిగా మారి గవర్నర్ వరకు నడవగలగాలి, సీఎం వరకు కాదు. సీఎం అనేది డిఫరెంట్. ఈ వన్ ఆఫ్ సెవెంటీ చట్టం అనేది గవర్నర్ టు రాష్ట్రపతి ఫైల్ అంటూ నడవాలి. అక్కడ నుంచి అవలంబించినటువంటి ఫైల్ ఏదైతే ఉందో అది మనం సీఎం గవర్నమెంట్స్కి ఈ మా ఆదివాసీ చట్టాలకు కొన్ని నియమాలు ఉన్నాయి. ఏదైతే రాష్ట్ర గవర్నమెంట్ ఉందో మా ఆదివాసీ చట్టాలకు ఎటువంటి భంగం కలగకుండా ఈ నియమాలని పాటిస్తూ మే మాకు ఈ పరిపాలన సాగించండి అనేసి సీఎంకి వినతి పత్రాలు కూడా ఇవ్వాల్సి వస్తుంది.
ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మన ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులతో పాటు ఇతరులు కూడా ఉంటున్నారు. అయితే వాళ్ళకు కూడా కొన్ని హక్కులు లేవని చెప్పేసి కొన్ని వాళ్ళు కూడా ఒక విషయాన్ని ముందుకు తెస్తున్నారు. అంటే దీన్ని ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు ఫిఫ్త్ షెడ్యూల్లో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ ప్రకారం మేము ఇవన్నీ ఎట్లా అంటే మా హక్కులను మేమే కాపాడుకోవాలి. ఏదో గవర్నమెంట్ మా కోసం ప్రొటెక్షన్ ఇస్తుంది అనేసి అంటే ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఎవరి ఇల్లుని వాళ్ళే కాపాడుకోవాలి ఏ కష్టం వచ్చినా. సో ఆదివాసులు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే వాళ్ళని వాళ్ళే కాపాడుకోవాలి. సో అట్లా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఈ చట్టాలని అమలు పరిచే విధంగా కూడా ఇప్పుడు తుడుం దెబ్బాస్ ఉన్నాయి. ఈ ఆదివాసుల కోసం వాళ్ళ హక్కులని గుర్తు చేస్తూ పోరాడుతూ వాళ్ళ హక్కులను కాపాడుతాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మనం క కలెక్టర్ దగ్గరికి వెళ్తూ, ఇక్కడికి వెళ్తూ, అక్కడికి వెళ్తూ ఆదివాసుల హక్కులను అయితే కాపాడుతూ వస్తున్నారు. ఇంతవరకు అయితే నడుస్తుంది.
మారుమూల అటవీ ప్రాంతాల్లో కొండల్లో ఇప్పటికి కూడా సరైనటువంటి రోడ్లు లేవు, తాగునీటి సౌకర్యం లేదు, కరెంటు ఇతర విషయాలలో కూడా కొంత అటవీ చట్టాల వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి. ఇప్పటికి కూడా ఆదివాసులు ఆందోళన చెందుతున్నారు. అయితే దీనికి ఎలాంటి పరిష్కారం అందించాలని మీరు భావిస్తున్నారు?
ఇప్పటి నుంచి కాదు ఈ సమస్య, ఏదైతే నిజాం ప్రభుత్వం ఉంది అప్పటి నుంచి సమస్య ఉంది. బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు అప్పటి నుంచి సమస్య ఉంది. భూముల గురించి అయితే, అటవీ శాఖ గురించి అయితే, ఈ అడవులలో ఈ అడవులు, గుట్టలు, కొండలు, కోనలు, వాటర్స్ ఏదైతే ఎంత వీళ్ళ భూమి ఉందో అప్పుడు ఇప్పుడు స్టేట్స్ ఉన్నట్టు వీళ్ళకి రాజ్యాలు ఉన్నాయి. ఇదంతా భూమి కూడా ఆదివాసీ. అలా అని వేరే జాతి వాళ్ళు, వేరే మతాల వాళ్ళు రాకూడదని కాదు, వాళ్ళు వస్తారు, వాళ్ళు బతుకుతారు, వాళ్ళకు బతికే హక్కు ఉంది. ఇండియా అనేది డెవలప్మెంట్ అవ్వాలి కాబట్టి దానికి కొన్ని రూల్స్ ఉన్నాయి, ఆ రూల్స్ని పాటించాలి. ఇది ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా, ఇది వన్ ఆఫ్ సెవెంటీ చట్టంకి సంబంధించిన ఏరియా అన్నప్పుడు ఇది ఆదివాసులదట, వీళ్ళది ఉండాలి. సరే మనం కూడా ఇందులో బతుకుదాం, బతకడానికి అవకాశం ఇచ్చారు కదా అనుకోవట్లేదు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని కూడా ఎత్తేయండి, దీన్ని జనరల్ చేసుకోండి, ఇది చేసుకోండి, అది చేసుకోండి. ఆదివాసులకు దీనివల్ల చాలా అన్యాయం అవుతుంది. అప్పట్లో ఏదైతే కుమ్రం భీం ఉన్నాడో, కుమ్రం భీం కూడా ఆ ఇలా అడిగి అడిగి నిజాం సర్కార్ని అడిగి అడిగి విసుగు చెందినప్పుడే కదా పోరాటాన్ని మొదలుపెట్టారు. ఆ అందుకే ఈ ఉద్యమాలు తప్ప రాక తప్పదు. అన్యాయం జరిగితే ఉద్యమాలు రాక తప్పదు. వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ప్రొటెక్షన్ ఉన్నటువంటి ఏరియా ఇది, ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా అని తెలిసి కూడా మంత్రులు వాళ్ళు ఆ ఏదో చేసుకొని ఈ ఫిఫ్త్ షెడ్యూల్ని కూడా లాక్కొని తింటున్నారు. ఇది వాళ్ళ మనస్సాక్షిగా నిజానికి మేము ఆదివాసులకు అన్యాయం చేస్తున్నామని వాళ్ళు ఆలోచించాలి కదా, మరి ఎందుకు ఆలోచించట్లేదు ఇది? సో పోరాటాలు ఇలా ఆలోచి ఓపిక నశించిపోతే పోరాటాలు తప్పకుండా పుట్టుకొస్తాయి.
ఆ ఆదివాసీ ఉద్యమకారుల గురించి, ఆదివాసుల యొక్క జీవన విధానం గురించి మొత్తానికైతే ఆదివాసీ విజ్ఞానవేత్త Kodapa Jaivant Rao గారు చెప్తున్నటువంటి పరిస్థితి. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.